ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పెరకలపాడు వద్ద జాతీయ రహదారిని ముట్టడించిన ఎంఆర్పీఎస్ నేతలు ధర్నా నిర్వహించారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణకు చట్టభద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఎంఆర్పీఎస్ నేతలను పోలీసులు అరెస్టు చేసి పీఎస్ కు తరలించారు. ఈ క్రమంలో పోలీసులు వైఖరిని నిరసిస్తూ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు దిగారు కార్యకర్తలు. పోలీసులు కార్యకర్తలకు మధ్య కాసేపు వాగ్వాదం, తోపులాట చోటు చేసుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో విచక్షణ రహితంగా పోలీసులు తమపై దాడి చేయడంతో కొంతమందికి గాయాలయ్యాయని ఎంఆర్పీఎస్ నేతలు విమర్శించారు.
బీజేపీ ప్రభు బీజేపీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడితే వంద రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి ఆ రోజు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుష్మా స్వరాజ్ గారు, వెంకయ్య నాయుడు గారు,
అన్నా నుంచో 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 అన్నా, లైటింగ్ పడుతుంది, సూర్యుడు పడుతుంది.
అద్వాని గారు అగ్రనాయకత్వం మాట మాదిగలకు కోరుకునే ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండు, వాళ్లకు మా ప్రభుత్వం వస్తే వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు అవుతున్న వర్గీకరణ విషయం గురించి నరేంద్ర మోడీ కానీ, వారి యొక్క అగ్రనాయకత్వం కానీ, వారి కేంద్ర మంత్రులు కానీ ఇంతవరకు ఆ వర్గీకరణ గురించి నోరెత్తకుండా నీరు గారుస్తూ మాదిగల పట్ల నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి దిగ్బంధానికి మాన్యశ్రీ మందకృష్ణ గారి మాదిగ నాయకత్వంలో ఈరోజు జాతీయ రహదారి దిగ్బంధం చేపట్టడం.